కొణిజర్ల మండలం మల్లిపాడు గ్రామ పరిధిలోని వైరా మున్సిపాలిటీ 18వ వార్డు కౌన్సిలర్గా గోరంట్ల శ్రీదేవి పచ్చారావు సిపిఎం మద్దతుతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ ప్రజలను కలుసుకున్నారు. గ్రామంలో మంచి పేరు, విధేయత కలిగిన కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చిన వ్యక్తిగా అందరినీ కలుపుకుపోయే స్వభావం తనదన్నారు. తనను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే గ్రామంలో ఉన్న మౌలిక సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
18వ వార్డు అతి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఏమైనా సమస్యలు ఉన్నా తీరుస్తాను.
కూడా తీసుకురా.
నన్ను నా దృష్టికి తీసుకురండి.
నా దృష్టికి తీసుకురండి. మీరు చెప్పినవి కాదనుకుని చేస్తారు.
నేను చెప్పినవి కాదనుకొని చేస్తాను. మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. గతంలో ఏమన్నా ఆగిపోయిన పనులున్నా నేను చేపిస్తాను. సమస్యలున్నా మాకు వివరంగా చెప్పండి.
దయచేసి మాకు నన్ను దయచేసి ఒకసారి.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి వెళ్ళండి. ఏమన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఏమైనా సమస్యలు ఉన్నా తీరుస్తాము.
నమస్కారం. పల్లిపాడు గ్రామం.
నా పేరు
నా పేరు శ్రీదేవి.
నేను వైరా మున్సిపాలిటీ
వైరా మున్సిపాలిటీ తరఫున కౌన్సిలర్గా 18వ వార్డుకు నిలబడ్డా.
18
మీరంతా నన్ను సహకరించి గెలిపించాలి. ఇక్కడ పనులు ఉన్నాయి కొన్ని, ఆ పనులన్నీ కూడా మేము సహకరిస్తాము. మీరేం భయపడద్దు. మీ తరపున మేము ఎప్పుడూ ఉంటాము. చట్టం తరపున మీ పనులు అన్నీ మేము చేపిస్తాం. పువ్వాడ అజయ్ తరపున మీరేం భయపడాల్సిన పని లేదు.
నిధులన్నీ
నిధులన్నీ మేము చేపిస్తాం.
మీ ఇంటికి వచ్చి ప్రతి గడపకు
మిమ్మల్ని అడుగుతున్నా, మీరు మమ్మల్ని కూడా సహకరించండి. మేము మిమ్మల్ని మీ పనులన్నీ సహకరిస్తాము. మీరేం భయపడద్దు. కారు గుర్తు మా గుర్తు, మీరు మాకు వేయాల, మమ్మల్ని గెలిపించాలి
కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాం.